కర్యాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వైస్ ఛాన్సలర్ కుమార్ గారు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం గారు ఉస్మానియా యూనివర్సిటీ సిబ్బంది అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించాలి ఉస్మానియా యూనివర్సిటీకి మీరు పర్యటించాలని వారు ఆహ్వానించడం జరిగింది ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా నాతో పాటు మిత్రులు సహచార మంత్రివర్గ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు ప్రొఫెసర్ కుమార్ గారు యోగిత రాణా ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హైదరాబాద్ సిటీ కమిషనర్ డీజీపీ సివి ఆనంద్ గారు దేవసేన గారు రిజిస్ట్రార్ గారు ఇక్కడికి విచ్చేసిన తెలంగాణ నలుమూలల వైస్ ఛాన్సలర్స్ ప్రొఫెసర్ రామ్ గారు ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్స్ ఉస్మానియా యూనివర్సిటీ టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఉస్మానియా యూనివర్సిటీ అనే పదం ప్రత్యామ్నాయ పదం తెలంగాణ అన్న ఉస్మానియా యూనివర్సిటీ అన్న ఈ రెండు అవిభక్త కవిల లాంటివి ఈ మాట నేను చాలా అథారిటీతో మాట్లాడుతున్నా పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభించబడ్డ ఉస్మానియా యూనివర్సిటీ ఏ నిజాం సర్కార్ ఈ ఉస్మానియా యూనివర్సిటీని ప్రారంభించడో పంతొమ్మిది వందల ముప్పై ఐదు వచ్చే సమయానికి నిజాం నవాబును పొగుడుతూ పాడడం కాదు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచే దేశ స్వతంత్రం కోసం పాడుతున్న వందే మాతరాన్ని పాడి వినిపించిన పివి నరసింహారావు గారి ఈ గడ్డ మీద నుంచే ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ధిక్కార స్వరాన్ని వినిపించాడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సాయుధ రైతాంగ పోరాటానికి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న ఎర్రజెండ మోషన వాళ్ళు మంది ఆనాడు ఉద్యమ బాట పట్టినప్పుడు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ అండగా నిలబడి ఆనాటి పోరాటాల మీద ఈ గడ్డ మీద చర్చ జరిగింది ఆ అంశమే కాదు ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉన్నది జాతీయ స్థాయిలో హోం మంత్రిగా పనిచేసిన శివరాజ్ పాటిల్ నుంచి మొదలు పెడితే దేశ రాజకీయాలనే శాసించి ప్రపంచ దేశాలతో పోటీ పడగలిగిన ఆర్థిక బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దిన బివి నరసింహారావు గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని వీరే కాదు తొలి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఆనాటి డాక్టర్ చెన్నారెడ్డి గారు మల్లికార్జున్ గౌడ్ గారు మదన్ మోహన్ లాంటి వాళ్ళు ఈ ఉస్మానియా యూనివర్సిటీని విద్యార్థులే అని రోజు మనం గుర్తు చేసుకోవాలి వారే కాదు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి రాజకీయాలలో రాణించి ఉత్తమ పార్లమెంటేరియన్ గా ఈ దేశానికి దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి ఉత్తమ పార్లమెంటేరియన్ గా రాణించిన జయపాల్ రెడ్డి గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డని వారి తర్వాతి తరంలో ఒక జార్జ్ రెడ్డి ఒక గద్దెరన్న అందించిన గడ్డ ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆ తర్వాత చాలా మంది ఈరోజు ఇక్కడ ఉన్న తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక భాగస్వామ్యం తీసుకున్న ఎంతోమంది విద్యార్థులు విద్యార్థుల నుంచి ప్రొఫెసర్లుగా ప్రొఫెసర్లుగా నుంచి తెలంగాణ సాధనలో తమ వంతు కర్తవ్యాన్ని నెరవేర్చిన వాళ్ళు ఈ గడ్డ మీద నుంచి ఇక్కడ చదువుకున్న వాళ్ళే ఇక్కడ సమస్యల మీద చర్చించిన వాళ్ళే తెలంగాణ సమాజానికి సమస్య వచ్చిన తెలంగాణ సమాజానికి సంక్షోభం వచ్చిన తెలంగాణ నలుమూలలో ఏ సమస్య వచ్చినా మొట్టమొదట చర్చ జరిగేది మొట్టమొదట ఉద్యమానికి పునాది పడేది ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే కేవలం ఉస్మానియా యూనివర్సిటీ చదువుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి కాదు ఈ తెలంగాణ సమాజమైన నాలుగు కోట్ల ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మాదిగా భావించి చదువుతో పాటు పోరాటాన్ని నేర్పిన ఉస్మానియా యూనివర్సిటీ ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో రాజకీయ పార్టీలు రాజకీయ నేతలు వైఫల్యం చెంది ఇక మా వల్ల కాదు అని కాడి కింద పడేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు ఉద్యమ బాట పట్టిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కళ సాకారమైంది ఇక్కడున్న ప్రొఫెసర్ రామ్ గారు ఆనాడు పొలిటికల్ జేఏసీకి నాయకత్వం వహించే తెలంగాణ రాష్ట్ర కళను ఈరోజు మనం నిజం చేసుకున్నాం ఆనాడు చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు ప్రతి ప్రయత్నంలో ఒక రాజకీయ ప్రయోజనము రాజకీయ ప్రయోజనంతో కూడుకున్న నిగూఢమైన ఒక ప్రణాళిక ఆలోచన ఉండడం వల్ల ఆ రాజకీయ నాయకుల యొక్క రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళని సంపూర్ణంగా సమాజం విశ్వసించలేదు అందుకే తెలంగాణ రాష్ట్ర సాధన వాదాయ పడుతున్న సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి అమరుడై మన అందరికీ ఒక హితబోధ ఒక జ్ఞానోదయం కలిగించి శ్రీకాంతచారు అమరుడు అవ్వడం వల్ల శ్రీకాంతచారి కుటుంబానికి ఎలాంటి ప్రయోజనం లేదు శ్రీకాంతచారి బతుకుంటే గొప్పోడు అయి ఉండేవాడు వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో కొంత సహాయం అందించి ఉండేవాడు కానీ పాలకుల యొక్క ఆలోచన రాజకీయ పార్టీల యొక్క విధానాన్ని ప్రజల మధ్యన నిరసన తెలపడానికి తన ఆత్మ బలిదానం ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది అని చెప్పి శ్రీకాంతాచారి మల్లి తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడై ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డాయి ఓ యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ గేటు దగ్గర నిటారుగా నిలబడి పెట్రోల్ పోసుకొని తగులు పెట్టుకొని పుల్ల గీర్తే కాల్తేనే అమ్మా అనే మనము యాదయ్య జై తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధనలో సబితై ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఈశాన్ రెడ్డి ఒక వేణుగోపాల్ రెడ్డి ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ రాష్ట్రం సాధనలో ఈ ఈరోజు చరిత్రలో మనం వాళ్ళను స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఈ దేశానికి డాక్టర్లను లాయర్లను ఇంజనీర్లనే కాదు ఐఏఎస్లను ఐపీఎస్ లను అందించిన చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీకి ఉంది ఈ వేదిక మీద ఉన్న సిబి ఆనంద్ గారు ఎయిటీ నైన్ నైన్టీ వన్ ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే మొట్టమొదటి ప్రయత్నంలోనే ఐపీఎస్ సాధించిన యంగెస్ట్ ఐపి